హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ నరేష్. ఇందిరమ్మ ఇండ్ల పథకం పట్టణ ప్రాంతాలకు సంబంధించి ప్రభుత్వం అయితే కొత్త రూల్స్, కొత్త నిబంధనలు అయితే తీసుకొచ్చింది. మరి పట్టణ ప్రాంతాల వారికి జీ ప్లస్ వన్ కట్టుకునే అవకాశం కల్పిస్తూ జీవో జారీ చేసిందనమాట. దీనిపైన పూర్తిగా డీటెయిల్స్, పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, మరి ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే మనకి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఖాళీ జాగా ఉండి ఐదు లక్షలు ఇస్తారు కదా. మరి దానికి సంబంధించి కఠినమైన రూల్స్, కఠినమైన నిబంధనలు ఉండేవి అనమాట. మరి నాలుగు వందల చదరపు అడుగులు ఉండాలి, ఆరు వందల చదరపు అడుగులు మించకూడదు, దీని లోపట్నే మనం ఇల్లు కట్టుకోవాలి, ఆ రూల్స్ ప్రకారంగానే కట్టుకోవాలి అని రూల్స్ ఉండేవి. అదే రూల్స్ ప్రకారంగా ఇప్పుడు కొనసాగుతున్నాయి, అదే రూల్స్ ప్రకారంగా కట్టుకుంటున్నారు కదా. దీనికి సంబంధించి పట్టణ ప్రాంతంలో చాలా మంది దీనికి అర్హత పొందలేకపోయారు అనమాట. ఎందుకంటే వాళ్ళు పట్టణ ప్రాంతంలో చాలా మంది ఇరుకు ఇరుకు ప్లేసులలో నాలుగు వందల చదర చదరపు అడుగులు అంటే నాలుగు వందల చదరపు అడుగులు అంటే నలభై ఐదు గజాలు, ఆరు వందల చదరపు అడుగులు అంటే అరవై ఆరు గజాలు ఈ అన్నమాట. అంటే నలభై ఐదు గజాలు నాలుగు వందల చదరపు అడుగుల కంటే కూడా పట్టణ ప్రాంతంలో అంతకు మించి కూడా తక్కువ ఉండ ఉండడంతో ఆ కారణంగా చాలా మంది లబ్ధి పొందలేకపోయారు, అర్హత పొందలేకపోయారు అనమాట. దానికి సంబంధించి ఇప్పుడు కొత్త నిబంధన రూల్స్ మారుస్తూ కొత్త నిబంధన తీసుకొచ్చింది అనమాట పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తూ. మరి అంతకంటే తక్కువ మూడు వందల ఇరవై మూడు గజాలు అంటే మూడు వందల ఇరవై మూడు చదరపు అడుగులు ఉన్నా కూడా మరి వాళ్ళకు కూడా అవకాశం కల్పిస్తూ ఇప్పుడు కొత్త జీవో విడుదల చేసింది. అంటే వాళ్ళు ఇంటి పైన గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ పైన ఇంకో ఫ్లోర్ ఇంకో కట్టుకోవచ్చు, మన ఇంటి మీద ఇంకో ఇల్లు ఇంకో రూమ్ కూడా కట్టుకోవచ్చు అని చెప్తుంది అనమాట. మరి మూడు వందల ఇరవై మూడు చదరపు అడుగులు ఉండాలి, మరి కంపల్సరీ బాత్రూమ్, టాయిలెట్, మరి కిచెన్ రూమ్ కంపల్సరీ ఉండాలి, మరి హాలు పైన ఇంకో హాలు ఇంకో బెడ్రూమ్ అయినా కట్టుకోవాలన్నమాట. దీనికి సంబంధించి ఎంపిక చేసిన తర్వాత మరి ఎవరికైతే మంజూరు అవుతారో దీనికి ఎంపిక చేయాలి కదా, మరి దీనికి ఎంపిక చేయాలి, మరి తర్వాత దీనికి మంజూరు పత్రాలు ఇవ్వాలి. మంజూరు పత్రాలు ఇచ్చినప్పుడు అధికారులు మీకు దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఏ విధంగా కట్టుకోవాలి, ఎంత ప్లేస్ లో కట్టుకోవాలి అనేది పూర్తిగా చెప్తారనమాట. దీనికి చాలా మంది పేదలు అయితే నిరుపేదలు చాలా మంది లబ్ధి పొందే అవకాశం ఉంది. పట్టణ ప్రాంతాలకు సంబంధించి హైదరాబాద్ కానీ మిగతా పట్టణ ప్రాంతాల్లో కూడా కొంతమందికి మంచి అవకాశం మళ్ళీ వచ్చిందనమాట. మరి దీనికి సంబంధించి నవంబర్ నెలాఖరునో లేకుంటే డిసెంబర్లోనే మొదలైతే ఇవి కూడా. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం డబల్ బెడ్రూమ్ సంబంధించి మరి చాలా మంది ఇల్లు తక్కువనే వాళ్ళు కూడా జీ ప్లస్ త్రీ ఇల్లు నిర్మిస్తున్నారు, అవి కట్టేది ఉంది. మరి ఇప్పుడు కొత్తగా రూల్స్ తీసుకొచ్చింది, వీళ్ళకి ఐదు లక్షలు, వీళ్ళకి కూడా నాలుగు విడతలు ఇస్తారనమాట. ఐదు లక్షలు ఇస్తారు వీళ్ళకి కూడా. ఇప్పుడు జీ కట్టుకునే వాళ్ళకి, జీ ప్లస్ వన్ కట్టుకునే వాళ్ళకి నాలుగు విడతల, తొలి గ్రౌండ్ ఫ్లోర్ కి లక్ష, స్లాబ్ తర్వాత ఒక లక్ష, పైన కట్టుకున్నప్పుడు రెండు లక్షలు. ఈ విధంగా రూల్స్ వాళ్ళు చెప్తారు, మనం కట్టుకున్న మంజూరు అయిన వాళ్ళకి చెప్తారు. తర్వాత మనం డబుల్ బెడ్రూమ్ లో ఏవైనా సరే ఈ ఎలక్షన్స్ తర్వాత అన్ని కూడా ఎలక్షన్స్ అడవిడి ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా లోకల్ బాడీ ఎలక్షన్, సర్పంచ్ ఎన్నికలు, అట్నే జూబ్లీహిల్స్ ఎన్నిక హైదరాబాద్ ఉంది. ఇవి అయిపోయిన తర్వాత ఇవన్నిటిపైన వార్తలు, మరిన్ని వార్తలు వస్తూనే ఉంటాయి. క్లియర్ గా ఎప్పటికప్పుడు క్లియర్ గా చెప్తూ ఉంటాను అర్థమయ్యేటట్టు. ప్లీజ్ ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. Thank you.